congress ప్రభుత్వం మహిళలకు మరో శుభవార్త చెప్పబోతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఆ దిశగా అడుగులు వేస్తా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. మరి వాళ్ళు ఏదైతే అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీలో ఒకటైనా రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం ఏదైతే మహిళలకు అందిస్తామని చెప్పారో దానికి అమలుకు సిద్ధం చేస్తా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. మరి దాన్ని ప్రారంభించబోతా ఉన్నట్టు కూడా ఒక ప్రధానమైన వార్త కనపడతా ఉన్నది. త్వరలోనే మహిళలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మిలో అమలుకు మరో స్కీమ్ సిద్ధం, ప్రారంభించేందుకు సర్కార్ ఏర్పాట్లు, ముసాయిదా గైడ్లైన్స్ రెడీ, విధానపర నిర్ణయం కోసం వెయిటింగ్. అయితే వీళ్ళు అమలు చేస్తున్న ఆరు ఆరు గ్యారెంటీలో రెండు వేల ఐదు వందలు కూడా మహిళా అకౌంట్లో వేస్తామన్నది కూడా ఒక ప్రధానమైన గ్యారంటీ. దానికి పూర్తిగా ఏర్పాట్లు చేస్తా ఉన్నట్టు, త్వరలోనే ఈ స్కీమ్ ను కూడా ప్రారంభించబోతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అంటే congress ప్రభుత్వంలో పెద్ద ఎత్తున మహిళలకు ప్రయారిటీ ఇస్తున్నట్టు కనబడతా ఉన్నది. మనం చూసుకున్నట్టయితే ఆ ఈ ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఏదైతే ఉన్నదో మరి అది కానీ, రెండు వందల యూనిట్ల గృహజ్యోతి కానీ, అట్లనే మహిళలకు సిలిండర్ ఏదైతే ఐదు వందలకు ఇస్తున్నారో దానితో పాటు ఇప్పుడు త్వరలోనే ఈ స్కీమ్ కూడా అమలు కాబోతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అంటే congress ప్రభుత్వంలో మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టు మనకు స్పష్టంగా కనబడతా ఉన్నది. గతేడాది అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో congress పార్టీ ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది. ఇప్పటికే కొన్ని అమలు చేస్తుండగా మరికొన్నిటికి అమలు చేసేందుకు ఆఫీసర్లు విధి విధానాలపై కసరత్తు చేస్తున్నారు. ఎలక్షన్ మేనిఫెస్టోలో మహిళలకు పెద్ద ఎత్తున ప్రాధాన్యత కల్పించారు. వీటిలో మహిళా ఖాతాల్లో ప్రతి నెల రెండు వేల ఐదు వందలు జమ చేస్తామని ప్రకటించారు. విశ్వసనీయమైన సమాచారం మేరకు ఈ స్కీమ్ను జూలై ఒకటి నుంచి జూలై నుంచి ప్రారంభిస్తున్నట్టు తెలిసింది. అతి త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని సమాచారం. మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ త్వరలో ఈ స్కీమ్ ప్రారంభిస్తామని పలు సందర్భాల్లో పేర్కొన్న సంగతి తెలిసింది. అయితే వీళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా అమలు చేస్తూనే మరి ఇంకా ఏవైతే ఆ ఈ అమలు చేయాల్సిన గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో మరి వాటిని అమలు చేసే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తా ఉన్నదట. అంటే అధికారులు ఆ ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో, ఆ ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని సిద్ధం చేస్తా ఉన్నారు. మరి కొన్ని సందర్భాలలో మనం చూసినట్టయితే మంత్రి సీతక్క గాని, పొన్నం ప్రభాకర్ గాని ఈ మీడియా సమావేశంలో కానీ కొంత సందర్భంలో మాట్లాడడం జరిగింది. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఉన్నదో అది అతి త్వరలో అందిస్తామని కూడా చెప్పిన సందర్భాలను చూసినాం. అయితే దీనికి కొన్ని మార్గదర్శకాలు కూడా రెడీ చేసినట్టు కనబడతా ఉన్నది. మరి ఎలా ఎవరికి ఇస్తా ఉన్నారు, ఎవరికి ఇవ్వబోతా ఉన్నట్టు కొన్ని విషయాలు చెప్పినట్టు మనకు కనబడతా ఉన్నది. ఈ పథకం అమలుకు సంబంధించి అధికారులు ఇప్పటికే మార్గదర్శకాలను సిద్ధం చేశారు. రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళ అకౌంట్లో నెల నెలకు రెండు వేల ఐదు వందలు జమ కానున్నాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి పెన్షన్లు పొందని కుటుంబంలోని మహిళలకు మాత్రమే నగదు అందేలా నిబంధనలు తీసుకొస్తున్నట్టు సమాచారం. ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందాలనుకునే వారికి ప్రభుత్వం కొన్ని షరతులు పెట్టింది. దరఖాస్తుదారు telangana నివాసి ఉండాలి, తప్పనిసరిగా కుటుంబానికి స్త్రీ యజమాని అయి ఉండాలి, అలాగే బీపీఎల్ కుటుంబానికి చెందిన వారై ఉండాలి.
దరఖాస్తుదారు తప్పనిసరిగా విహా వివాహం చేసుకోవాలి. ఒక కుటుంబం నుంచి ఒక మహిళ మాత్రమే పథకం ప్రయోజనాలను పొందే అవకాశం ఉంటుంది. దరఖాస్తుదారు కుటుంబం సంవత్సరానికి రెండు లక్షల కంటే తక్కువ కుటుంబ ఆదాయం కలిగి ఉండాలి. ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటుంది. అయితే ఏం చెప్తా ఉన్నారు? ఖచ్చితంగా telangana వాసి ఉండాలి. ఎవరైతే ఈ రెండు వేల ఐదు వందల స్కీమ్ అర్హులు ఉంటారో వాళ్ళకు పెట్టిన నిబంధనలు ఏంటి? ఖచ్చితంగా telangana స్త్రీ అయి ఉండాలి. వాళ్ళ ఆదాయం ఏదైతే ఉన్నదో రెండు లక్షల కంటే తక్కువ ఉండాలి. అట్లనే యజమాని స్త్రీ అయి ఉండాలి. రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకోపోతా ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. మళ్ళీ ఆమెకు ఖచ్చితంగా వివాహం కూడా జరిగి ఉండాలట. అలాంటి ఆ మార్గదర్శకాలను తీసుకోబోతా ఉన్నారు. ముఖ్యమంత్రి డిసిషన్ కోసం వెయిట్. ఈ స్కీమ్ పై సీఎం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవడమే మిగిలి ఉంది. సమాజంలో మహిళకు సాధికారత ప్రోత్సాహం అందించడమే మహాలక్ష్మి పథక మహాలక్ష్మి పథకం లక్ష్యంగా ప్రభుత్వం భావిస్తుంది. స్త్రీని శక్తివంతం చేయడమే కాకుండా వారిని ఆర్థికంగా స్వతంత్రం చేయడం ద్వారా వారి జీవన నాణ్యతను మెరుగుపరుస్తున్నాయనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. మహిళలపై ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు వారి జీవన శైలిని మెరుగుపరుచుకోవడంతో పాటు ఆర్థిక స్థిరత్వాన్ని పొందడం, తద్వారా పేదరికాన్ని తగ్గించవచ్చనే ఆలోచనతో ఈ పథకానికి congress సర్కారు అంకురార్పణ చేసింది.